హాయ్ అండి, welcome to P D F Raja YouTube channel అండి. ఈ వీడియోలో మీరు తమ్నేల్లో టైటిల్లో చూసినట్లుగా ఏపీలో ఉద్యోగులపై ముప్పేట దాడి అండి, ఇప్పుడే కీలక సంఘటన. సో ఆ వివరాలు ఏంటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి పూర్తిగా. సో ఉద్యోగులకు ఎంప్లాయీకి సంబంధించిన విషయం కాబట్టి వీడియోని అయితే చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీలో అయితే ఇక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అండి, సిపిఎస్ ఉద్యోగులపై జగన్ సర్కార్ అయితే ముప్పేట దాడి చేస్తూ ఉంది. సిపిఎస్ ఉద్యోగుల సభ నిర్వహించుకునేందుకు మొదట అనుమతిని ఇచ్చిన ప్రభుత్వమే తర్వాత వారు సభకు వెళ్లకుండా అడ్డుకుంటోందండి. ఈ క్రమంలో ఉద్యోగులపై పోలీసులు ప్రతాపం చూపుతున్నారు. పాత పెన్షన్ అమలు కోసం ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆదివారం విశాఖలో సాగర సంగ్రామ దీక్షకు పిలుపునిచ్చింది. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట ఈ కార్యక్రమం చేపట్టేందుకైతే సిద్ధమయ్యారండి. దీనికి పోలీసులు అనుమతిని ఇచ్చారు. ఇక సిపిఎస్ ఈఏ చెబుతోంది, కానీ కొన్ని జిల్లాల్లో మాత్రం శనివారం రాత్రి నుంచే సిపిఎస్ ఎంప్లాయీస్ని అయితే పోలీసులు అరెస్టు చేయడం అయితే ప్రారంభించారండి. ఇది దారుణం అని చెప్పుకోవచ్చు. కొందరికి ముందస్తు నోటీసులు ఇవ్వగా మరికొందరికి స్టేషన్లకు పిలిపించి కూర్చోబెట్టారండి. సో వాళ్ళనైతే వెళ్ళనీయకుండా అయితే మ్యాక్సిమం ట్రై చేశారు. ఇలా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యము, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో అయితే ఉపాధ్యాయులకు పోలీసులు నోటీసులు అయితే ఈ విధంగా ఇచ్చారండి. సో మొదటగా వారు పర్మిషన్ ఉన్న ఉన్నప్పటికీ కూడా ఆందోళనలు జరగకూడదనే నేపథ్యంలో ఈ విధంగా అయితే మళ్ళీ వాళ్ళని అడ్డుకోవడం అయితే బాధాకరం అండి. అటు వాళ్ళు వాళ్ళు అడిగిన అంటే వాళ్ళకి సంబంధించి ఎటువంటి ఇది చేయకుండా సో ఈ విధంగా అయితే అడ్డుకుంటున్నారండి. సో దీనివల్ల అయితే ముప్పేట దాడి అయితే జరిగిందండి. సో వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే పరిష్కరించాలని ప్రభుత్వము పరిష్కరించకుండా ఇలా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే మార్గాలను కూడా ఆపేస్తుందండి అయితే చెప్పుకోవాలండి. సో ఈ అంశం పైన మీ అభిప్రాయాన్ని అయితే మా కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరండి. Thank you for watching this video.